హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు వీడియో వచ్చేసి మేమైతే HYDERABADలో ఉన్న FOOD MELAకి అయితే వెళ్తున్నాము మా యూనిట్లోది. సో FOOD MELA ఎలా జరుగుతుంది, అక్కడ ఎలా ఉంటుంది అంతా కూడా చూపిస్తాను. అంటే FOOD MELA అయితే మ్యాక్సిమం అన్ని యూనిట్స్లోని కూడా జరుగుతూ ఉంటాయి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం పెట్టుకోవచ్చు, లేదంటే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం హెల్ప్గా ఉండొచ్చు. ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. అండ్ అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా పెడతారు. FOOD MELA ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను. వీడియో అంత ఎండ్ వరకు చూడండి. అండ్ మనం కూడా ఎలాంటి ఫుడ్స్ మనం ఎంజాయ్ చేయబోతున్నాము. వంట అయితే చేయలేదు, హ్యాపీ. సో ఫుల్గా అక్కడే తినేసి రావచ్చు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో మేము వెళ్ళేసరికి కొన్ని స్టాల్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. మన తెలుగు వాళ్ళు కూడా స్టాల్ పెట్టారు.
Hi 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 hi. Hello, నమస్తే. What special? పొంగనాలు, ఇంకా దోశ.
మన తెలుగు వాళ్ళు సౌత్ ఇండియన్ స్పెషల్ అయిన దోశ అండ్ అలాగే పొంగనాలు అయితే పెట్టారనమాట. స్టాల్ పెట్టే వాళ్ళు అట్లీస్ట్ ఫైవ్ థర్టీ కల్లా అక్కడికి రీచ్ అయి ఉండాలి. అండ్ వీటి కాంబినేషన్ గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఆలు కూర, టమాటా చట్నీ ఇవన్నీ కూడా పెట్టారు. ఆబ్వియస్ గా మన సైడ్ టిఫిన్స్ ఎలా ఉన్నా చట్నీలు మాత్రం అదరగొట్టేస్తారు.
కర్రీనా? అదే. వావ్, తినేద్దామా, తినేద్దాం తినేద్దాం తినేద్దాం.
ఇక్కడ total thirteen or fourteen stalls అయితే పెట్టారు. స్టాల్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. టీతో స్టార్ట్ చేశారు. చాయ్ లవర్స్ అందరికీ ఫేమస్. ఇంకది ఇలాంటి స్టాల్స్ పెట్టేటప్పుడు ఒక బెంచ్ అయితే ఇద్దరికి షేర్ చేస్తారు. అంటే ఒకటే బెంచ్ లో టూ స్టాల్స్ పెట్టుకోవచ్చు అనమాట. స్టాల్స్ పెట్టేటప్పుడు ఒకే సేమ్ ఐటమ్ ని ఎంతమంది రిపీట్ చేసుకోవచ్చు. నార్మల్ గా అయితే నాన్ వెజ్ ఐటమ్స్ ని కూడా వీళ్ళు స్టాల్స్ లో పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కదా, అందుకే ఎవరు రిస్క్ చేసి పెట్టలేదు, ఏమో ఎవరైనా తినకపోతే మళ్ళీ వేస్ట్ అవుతుందేమో అని. స్టాల్స్ అన్ని కదా ఒక కాంపిటీషన్ గా ఉండదు, వాళ్ళ టాలెంట్ ని వాళ్ళు చూపించుకోవడానికి మాత్రం పెడుతూ ఉంటారు. అయితే పాటు మోమోస్, పానీపూరి, లిట్టి చోకా, పాపడి చాట్, వెజ్ మోమోస్, మంచూరియన్, అలాగే బజ్రా కీర్ అని కూడా పెట్టారు. బజ్రా అంటే మనకి సజ్జలతో చేసిన కీర్ అనమాట. ఇంకా వెజ్ బిర్యానీ, కేక్స్ చాలా పెట్టారు. కాలుస్తున్న వాటిని లిట్టి చోకా అంటారు. ఎక్కువ నాకు తెలిసి బీహార్ వాళ్ళు చేసుకుంటారేమో అనిపిస్తుంది. అండ్ కొమ్ము శనగల పౌడర్ తో చేస్తారనమాట. వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అని పెట్టారు. ఆడైన టెన్ మినిట్స్ కి ఫుల్ క్రౌడ్ అయిపోయింది. స్టాల్స్ కోసం మనకి వన్ టూ మంత్స్ ముందు నుంచి చెప్పరు, జస్ట్ వన్ టూ డేస్ ముందు మాత్రమే చెప్తారు. సో మనం కూడా స్టాల్ పెట్టాలి అనుకుంటే ఏ స్టాల్ పెడితే ఏ ఐటెం పెడితే బాగుంటుందో నాకు కమెంట్ చేయండి. కూడా ఒక ట్రై వేద్దాం. ఎన్నో ఆశలు, ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మరీ వచ్చాము. నా ముఖం చూస్తే మీకు అర్థమైపోవచ్చు అసలు ఎందుకు నేను ఇంత అప్సెట్ అయ్యాను. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు మేము. ఎప్పుడు ఎక్కడ FOOD MELA జరిగినా సరే ఖచ్చితంగా అక్కడైతే ఏదో ఒకటి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తారు. మాలో ఉన్న పిల్లలతో డ్యాన్స్ వేయించడం, అలాగే మాలో ఉన్న ఆఫీసర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళే సాంగ్స్ పాడడం అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారు. అండ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మాలో చాలా సరదాగా జరుగుతాయి. ఇంకా చేసేదేం లేక మళ్ళీ వెంటనే రిటర్న్ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది.
సీరియస్లీ చాలా డిసప్పాయింట్ అయ్యాము. అసలు ఎందుకు వెళ్ళామనేది అసలు అర్థం కాలేదు. యాక్చువల్గా సిక్స్ థర్టీకి అయితే స్టాల్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో మేము ఇంటి దగ్గర సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. ఓకే అనుకుని ఇంకా అక్కడ చాలా లైన్స్ ఉన్నాయి, ప్రతి స్టాల్ దగ్గర అస్సలు ఖాళీ లేదు. అన్ని స్టాల్స్ దగ్గర చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. సో వెంటనే టెన్ మినిట్స్ ఇంత క్రౌడ్లో వెళ్ళడం ఎందుకు, వెళ్ళేది దారి కూడా లేదు. సో మేము వెయిట్ చేసాం ఆ టెన్ మినిట్స్. మేము ఇలా వెయిట్ చేస్తున్నాము, ఇంక మధ్యలో ఇంకా చాలామంది వచ్చారు. ఇంకా ఆఫీసర్స్ రాలేదు, రిబ్బన్ కట్ చేయలేదు. సో ఆయన ఫస్ట్ ఆయన టేస్ట్ చేసిన తర్వాత రిమైనింగ్ స్టాల్స్ అన్నీ కూడా కంటిన్యూ చేయాలని చెప్పి సిక్స్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ట్వంటీ వరకు వాటిని మళ్ళీ క్లోజ్ చేసేసారు. మా వారి డ్యూటీ ఎయిట్ థర్టీకి వాళ్ళు వెళ్ళిపోవాలి. అలాంటిది మేము ఎయిట్ ట్వంటీ వరకు అక్కడే ఉన్నాము. ఇంకా ఇంతకంటే వెయిట్ చేస్తే మళ్ళీ మేము ఇబ్బంది పడతాం ఇంటికి రావడానికి. ఇంకా ఆ రూట్లో ఎక్కువ అసలు వెహికల్స్ ఏమీ రావు. ఇంకా మనం ర్యాపిడో, యూబర్స్ ఇలాంటివి బుక్ చేసినా సరే చాలా ఇబ్బంది ఆ చీకటి నైట్లో రావడం. అందుకే మేము ఇంకా అంత రిస్క్ తీసుకునేందుకు పిల్లలతో అని చెప్పేసి వచ్చేసాము. చాలా డిసప్పాయింట్ అయ్యా నేనైతే. ఫస్ట్ ఇంటి దగ్గర వంట కూడా చేయలేదు. అండ్ నేను హండ్రెడ్ రూపీస్ ఛాలెంజ్ చేసి హండ్రెడ్ రూపీస్లో అసలు ఏ ఐటమ్స్ వస్తాయి, ఏం తినగలమని కూడా చూపిద్దాం అనుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ ఏం జరగలేదు. డ్యూటీ ఇంక వేరే ఏదైనా షిఫ్ట్ ఉంటే మేము కూడా ఇంకా ఎంతసేపు అయినా వెయిట్ చేసి కొంచెం మంచిగా ఎంజాయ్ చేసి వచ్చేవాళ్ళం. బెంగాల్ ఉన్నప్పుడు కూడా FOOD MELA చేశారు. చాలామంది కూడా చాలా స్టాల్స్ పెట్టారు. ప్రతిదీ కూడా కంప్లీట్గా సేల్స్ అయిపోయినాయి. ఎందుకంటే అందరూ కూడా కొంచెం డిఫరెంట్గా అదే ఎంజాయ్ చేయాలని వస్తారు, దాంతోపాటు కొంచెం డిఫరెంట్గా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ తినేసి టేస్ట్ చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు మన దోశలు మన సౌత్ వాళ్ళు ఎక్కువ తింటాం, కానీ నార్త్ సైడ్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కువ చేసుకోరు. అలాంటప్పుడు ఈ FOOD MELAలో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలాంటి మనం వాళ్ళ ఐటమ్స్ ఎంజాయ్ చేస్తాం, వాళ్ళు మన ఐటమ్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇందులో ప్రాఫిట్ ఉంటుంది, లాస్ కూడా ఉంటుంది. కొన్ని యూనిట్స్లో అయితే ఎక్కువ సేల్ చేయరనమాట. అండ్ అంటే రిపీటెడ్ ఐటమ్ ఉన్నా కూడా వాళ్ళు ఇష్టపడరు. అండ్ కొన్ని ప్లేసెస్లో మాత్రం ఈ స్టాల్స్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో అదనమాట. మోమోస్ అసలు మేము వెళ్ళే ఆ టెన్ మినిట్స్లోనే, ఫస్ట్ స్టార్ట్ అయిన టెన్ మినిట్స్లోనే మోమోస్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. అండ్ మోమోస్కి ఎక్కడైనా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. ఈ FOOD MELAs అన్నీ మ్యాక్సిమం అన్ని యూనిట్స్లోనూ జరుగుతాయి అనమాట. చాలా హ్యాపీగా ఎగురుకుంటూ వెళ్ళాము. బట్ వచ్చేటప్పుడు మాత్రం నీరసంగా వంగిపోయి వచ్చాము. బట్ ఎనీవే నెక్స్ట్ టైం అయితే మళ్ళీ మంచిగా ట్రై చేద్దాము. అండ్ ఎలా జరుగుతుందో మీ అందరికీ చూపించండి, FOOD MELA ఎలా ఉంటుంది యూనిట్స్లో అనేది. సో ఇదండి మన వీడియో FOOD MELA Hyderabad యూనిట్లో. అండ్ మన వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కోసం షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.